ఇప్పుడు మనం నూతన సంవత్సరం 2026వ సంవత్సరం జనవరి నెల 1వ తేదీ నుంచి 31వ తేదీ వరకు ద్వాదశ రాశుల్లో 7వ రాశి తులారాశి వారి జ్యోతిష్యం భూత భవిష్యత్ వర్ధమానం ఎలా ఉందో మన జానకిరామ్ని అడిగి చూద్దామండి. చదువు, విద్య, ఉద్యోగం, వ్యాపారం, సంతానం, సంసారం, కుటుంబ బలం, యోగ బలం, తరించిన కార్యం, అనుకున్న కోరిక, నమ్మిన పనిది, రాజకీయ రంగంది, సంతాన యోగ బలంది, సంసార యోగ బలంది, మన రంగంది, లక్ష్మీకళ యోగ బలంది, ధనయోగంది, రాజకీయ రంగంది, కళారంగంది, క్రీడారంగంది, కాలేడు కాలేజీ కరెక్ట్. తులారాశి వారి జాతకంలో చెప్పాలంటే 18 మెట్ల అయ్యప్ప స్వామి వచ్చిండండి వారి జాతక బలానికి హరిహర పుత్రుడు. అలాగే విఘ్నేశ్వరుడు వచ్చిండు, కుమారస్వామి వచ్చిండు. వారి జాతక బలానికి మాత్రం ధ్యానాంజనేయ స్వామి వచ్చిండు, రాముల వారు వచ్చిండు వారి జాతక బలానికి. అలాగే రాముడు, సీతమ్మ, అలాగే గుహుడు వచ్చిండు వారి పేరు మీద, శివపార్వతులు వచ్చిండ్రు, విఘ్నేశ్వరుడు వచ్చిండు, గణపతి మహారాజు వచ్చిండు, బాలగణపతి వచ్చిండు, షిరిడి సాయిబాబా వచ్చిండు. అలాగే వారి జాతక బలానికి ఆంజనేయ స్వామి, నవగ్రహాలు వచ్చిండ్రు, సర్వదేవతలు వచ్చినండి. తులారాశి వారి జాతకంలో తూకం తూగినట్లు ఉన్నదండి వారి జాతక బలానికి. కానీ చాలా వరకు శుభయోగం ఉన్నది వారి జాతక బలానికి. తులారాశి వారి జాతకంలో కనీసం 2 సంవత్సరాల నుంచి పడుతున్న ఇబ్బందులు, చిక్కులు, చికాకులు నూటికి మాత్రం 70% తగ్గే అవకాశం ఉందండి. తొలగే అవకాశం లేదండి, తగ్గే అవకాశం ఉంది. తులారాశి వారికి జనవరి నెల మాత్రం చాలా వరకు అనుకూలమైన వాతావరణం ఉంటుంది వారి జాతకానికి. ఇంకా ఆదాయ ఖర్చు విషయంలో చూడాలంటే మాత్రం 8 ఆదాయం 12 ఖర్చు అండి. ఖర్చు మాత్రం ఎక్కువ ఉన్నది రాశి వారికి. కానీ మాత్రం వీరికి సహకారం చేసేవారు 7 అయితే ఇబ్బందులు పెట్టేవారు ఇద్దరండి. అంటే వీరికి పేరు గుర్తింపు ఖచ్చితంగా ఉంటుంది వీరి జాతక బలానికి. దొంగల్లో పోయినా, దొరల్లో పోయినా, తక్కువలో పోయినా, ఎక్కువలో పోయినా, ఏ రంగంలో పోయినా వీరు మాత్రం విజయం సాధించే అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా మాత్రం వీరి జాతక బలానికి మాత్రం ఎక్కడ పోయినా మాత్రం వీరికి సరస్వతి యోగ బలం ఉంటుంది. వీరి జాతక బలానికి వాగ్ధాటి ఉంటుంది, వాక్చాతుర్యం ఉంటుంది, అనుకున్నది సాధించే అవకాశాలు ఉంటాయి. ఏ కార్యానికి పోయినా మాత్రం గెలిచే అవకాశం ఉంటుంది. ఇతరుల కార్యానికి గెలిచే అవకాశం ఉంటుందండి. సొంత కార్యానికి మాత్రం వాయిదాలు పడుతూనే ఉంటాయండి. సొంత కార్యం అంటే ఇల్లుది కావచ్చు, పర్సనల్ లైఫ్ది కావచ్చు, సంతాన విషయంది కావచ్చు, ఆరోగ్య విషయంది కావచ్చు, ఆటంకాలు ఉంటాయి అడగడుగున. కాబట్టి వీరు ఖచ్చితంగా ఎవరిని పూజ చేసినా నవగ్రహాలని పూజ చేయటం, ఆంజనేయ స్వామిని దర్శనం చేయటం, విఘ్నేశ్వరుని ఆరాధన చేయటం, మహాశివుణ్ణి పూజ చేయటం, అలాగే వీరి జాతకానికి షిరిడి సాయిబాబా సందర్శనం చేయటం చాలా వరకు మంచిది వీరి జాతక బలానికి. ముఖ్యంగా ఈ రాశి వారు మాత్రం ఖచ్చితంగా రాహుకేతుల కలయిక బాగలేదండి వీరి పేరు మీద. కాబట్టి వీరు ఎన్ని పూజలు చేసినా వీరికి అనుకూలంగా ఉండలేదు. కాబట్టి మాత్రం ఈ రాహుకేతుల గురించి మాత్రం నవగ్రహాల్లో మాత్రం రాహుకేతులు మాత్రం పూజ చేయించడం చాలా వరకు మంచిది. వీలైతే మాత్రం వీరి జాతక బలానికి 9 వారాలు కావచ్చు, లేదా 27 వారాలు కావచ్చు, అలాగే వీరి జాతక బలానికి 21 వారం కావచ్చు, 11 వారాలు కావచ్చు మాత్రం నవగ్రహాల్ని సందర్శనం చేయటం చాలా వరకు మంచిది. కానీ మాత్రం తైలాభిషేకం చేయటం మంచిది వీరి జాతక బలానికి. అలాగే మాత్రం నల్ల నువ్వు దానం చేయటం చాలా వరకు మంచిది. కానీ అంతర్దశలో శని ఉంది కాబట్టి మాత్రం వీరి జాతకానికి అడగనగడుగు ఆటంకాలు ఉంటాయి. నరాల మీద బొక్కల మీద ఎఫెక్ట్ ఉంటుంది, అలాగే మైండ్ మీద ఎఫెక్ట్ ఉంటుంది. మైండ్ మీద ఎఫెక్ట్ ఉంటుంది అంటే పిచ్చోళ్ళు అవుతారని కాదండి, కాకపోతే ఒత్తిడి చాలా అధికంగా ఉంటుంది, డిప్రెషన్ చాలా ఉంటుంది. కాబట్టి మాత్రం ఖచ్చితంగా వీరి జాతక బలానికి మాత్రం నవగ్రహ ఆరాధన చేయడం చాలా వరకు మంచిది. శుక్రబలం అనుకూలంగా ఉంది కాబట్టి వీరి జాతకానికి స్త్రీలకు అనుకూలంగా ఉంటుంది. గురుబలం అనుకూలంగా ఉంది కాబట్టి వీరి జాతకానికి వాగ్దాటి శక్తి ఉంటుంది. రాజకీయ రంగంలో మాత్రం తిరుగు ఉండదు. ఖచ్చితంగా చకచక్యంగా ఎన్ని సమస్యలు వచ్చినా అనుకున్న సాధించే అవకాశం ఉంటుంది వీరి జాతక బలానికి. విద్యార్థులకు విద్య విషయంలో తిరుగు ఉండదండి. ఆ సరస్వతి మాత విఘ్నేశ్వరుని కటాక్షం ఉంటుంది. వారు అనుకున్న రంగంలో రాణించే అవకాశం ఉంటుంది. అలాగే వారి జాతక బలానికి చూడాలంటే మాత్రం కానీ మాత్రం ఆరోగ్యంలో చిక్కులు చికాకులు ఉన్న వారు మాత్రం ఆరోగ్య ప్రదాత మాత్రం ముఖ్యంగా వీరి జాతక బలానికి చూడాలంటే మాత్రం ఖచ్చితంగా మహాశివుని పూజ చేయటం చాలా వరకు మంచిది. సోమవారం లేదా మంగళవారం రోజు ఖచ్చితంగా మాత్రం శివాలయం సందర్శనం చేయడం చాలా మంచిది. పాలాభిషేకం కానీ, నీటి అభిషేకం కానీ, రుద్రాభిషేకం కానీ, లేదా మాత్రం పుష్పాభిషేకం కానీ, లేదా మాత్రం ఎన్ని రకాల అభిషేకాలు ఉన్నాయో అన్ని రకాలు ఏదన్నా ఒక అభిషేకం చేపించుకోవడం చాలా వరకు మంచిది. ముఖ్యంగా శివాలయంలో మాత్రం సందర్శనం చేయడం చాలా వరకు మంచిది పౌర్ణమి ఘడియలో. కానీ వీరి జాతకంలో చూడాలంటే మాత్రం ఈ రాశి వారికి కళారంగంలో తిరుగు ఉండదండి. డైరెక్టర్లు కావచ్చు, నిర్మాతలు కావచ్చు, అలాగే నటీనటులు కావచ్చు, సాంకేతిక నిపుణులు కావచ్చు, గీత రచయిత రాశివారు కావచ్చు, గాయని గాయకులు కావచ్చు, వారికి కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. గవర్నమెంట్ పరంగా, ప్రైవేటు పరంగా మాత్రం వారికి ఎక్కడ పోయినా మాత్రం మన్ననాలు పొందే అవకాశం ఉంటుంది. క్రీడారంగంలో కూడా తిరుగు ఉండదు వీరి జాతక బలానికి. దేశ విదేశాల్లో కూడా రాణించే అవకాశం ఉంటుంది వీరి జాతక బలానికి. ఇంకా వీరి జాతకంలో చూడాలంటే విద్యారంగంలో మాత్రం కలిసి వచ్చే అవకాశం ఉంది. గవర్నమెంట్ ఉద్యోగస్తులు మాత్రం కత్తి మీద సాము లెక్క ఉంటుందండి వీరి జాతక బలానికి. కత్తి మీద సాము లెక్క ఎందుకు ఉంటుందంటే నరఘోష అధికంగా ఉంది వీరి జాతకానికి. గ్రహాలు అనుకూలంగా ఉన్న మాత్రం నరఘోష అధికంగా ఉన్నది. ఇప్పుడు ఈ నడుస్తున్న ఈ కలియుగంలో మాత్రం దైవ శక్తి కంటే, గ్రహాల శక్తి కంటే అలాగే మాత్రం నరుల శక్తి అధికం ఉంటుంది. నరఘోష అధికంగా ఉంది కాబట్టి చాలా వరకు వీరు జాగ్రత్త పాటించడం మంచిది వీరి జాతక బలానికి. ఈ నరఘోష తొలగిపోవడానికి మాత్రం ఖచ్చితంగా మాత్రం నవగ్రహాన్ని పూజ చేయటం, ఆంజనేయ స్వామిని పూజ చేయటం చాలా వరకు మంచిది. శివుడు మాత్రం ఆ రుద్రుడు అందరికీ వరాలు ఇస్తాడండి. దొంగలకైనా, దొరలకైనా, తక్కువకైనా ఎక్కువకైనా, అలాగే దయ్యాలకు, భూతాలకు, మొత్తం దేవుళ్లకు మనుషులకు అందరికీ వరాలు ఇస్తాడు. కానీ ఆంజనేయ స్వామి అలా కాదండి, ఎవరికి ఏ వరం ఇవ్వాలో ఆ వరం ఇస్తాడు. కాబట్టి ఆంజనేయ స్వామిని సందర్శనం చేయటం, అయ్యప్ప స్వామిని సందర్శనం చేయటం చాలా వరకు మంచిది వీరి జాతక బలానికి. అలాగే సీతారామచంద్రుని దర్శనం చేయటం చాలా వరకు మంచిది వీరి జాతక బలానికి. ముఖ్యంగా అన్నదానం, గోదానం, భూదానం, సువర్ణదానం, వస్త్రదానం, తులసి పూజ చేయటం కానీ, అలాగే గోమాతను పూజ చేయటం కానీ చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. అలాగే వివాహంలో భార్యాభర్తలతో తగాదాలు, చిక్కులు, చికాకులు ఉన్నవారు రాజీ చేసుకోవడం మంచిది. రియల్ ఎస్టేట్ వ్యాపారం, భూమి వ్యాపారం చేసేవారికి తిరుగు ఉండదు. వీరి జాతక బలానికి కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే వీరి జాతక బలానికి చూడాలంటే మాత్రం వ్యాపారస్తుల్లో సరి సమాన యోగ బలం ఉంటుందండి. వీరి జాతక బలానికి పార్ట్నర్షిప్ వ్యాపారం కలిసి వచ్చే అవకాశం ఉంది. సొంతంగా వ్యాపారం చేసే వారికి అంతగా అనుకూలత ఉండదు వీరి జాతక బలానికి. వీరి పుత్ర సంతానం కావచ్చు, పుత్రిక సంతానం అంటే వీరి కడుపులో పుట్టిన సంతానంతో మాత్రం మంచి జరిగే అవకాశం ఉంది. ఇబ్బందికరమైన పరిస్థితి కూడా ఉంటుంది. వీరి జాతక బలానికి చూడాలంటే రక్త సంబంధికుల్లో మాత్రం భార్య తరపు వారిది సహకారం ఉంటుంది. కానీ అలాగని భార్య తరపు వారిది సహకారం ఉంటుంది, అన్నదమ్ములతో సహకారం ఉండదని కాదు, కానీ మాత్రం ఒకరి మనసులో ఒకరు ఉండరండి. అపార్థాలు చాలా వస్తాయి వీరి జాతక బలానికి. ముఖ్యంగా మాత్రం రాజకీయ రంగంలో మాత్రం తిరుగు ఉండదు వీరి పేరు మీద. అపర చాణక్యులు ఉన్నా సరే మాత్రం వీరు ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. అని మాత్రం ముఖ్యంగా ఏదైనా పదవి వచ్చే అవకాశం ఉంటుంది వీరి జాతక బలానికి. రాజకీయ రంగంలో కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. వారు మాత్రం రాష్ట్ర స్థాయిలో కావచ్చు, జిల్లా స్థాయిలో కావచ్చు, గ్రామ స్థాయిలో కావచ్చు, అలాగే దేశ స్థాయిలో కావచ్చు కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. అని అధికార పక్షం వారు కావచ్చు, అలాగే వారి జాతక బలానికి విపక్షం వారు కావచ్చు, ప్రతిపక్షం వారు కావచ్చు, కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా రాజసూయ యాగం చేయటం చాలా వరకు మంచిది. అలాగే మహాగణపతిని పూజ చేయటం చాలా వరకు మంచిది వీరి జాతక బలానికి. వీలైతే శ్రీశైల మల్లికార్జున స్వామిని దర్శనం చేయటం చాలా వరకు మంచిది. ఈ మకర సంక్రాంతి వీరి మీద మాత్రం చాలా వరకు మాత్రం కీడు ఉన్నదండి. కాబట్టి కీడు అంటే నష్టం జరగడం కాదు, ఇబ్బందికరమైన పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఈ మకర సంక్రాంతి ఘడియలో మాత్రం తీర్థయాత్ర చేయటం మంచిది, లేదా మాత్రం సర్వదేవతల్ని పూజ చేయటం మంచిది. అలాగే కులదేవతను ఆరాధన చేయటం మంచిది. ఇది చేస్తే చాలా వరకు శుభకరం ఉంటుందండి. ఇది విని చూసి ఆచరించే వారికి గొప్ప ఫలితాలు కలుగుతాయండి తులారాశి వారికి. శుభం భూయత్.